హాయ్ అండి. exit polls వస్తున్నాయి. exit polls రావటం వలన ఈసీకి కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ప్రజలకు కానీ ఏ విధమైన ఇబ్బంది లేదు. ఎలాంటి ఎలాంటి డిస్టర్బెన్స్ కూడా వాళ్ళకి రాదు. ఎందుకు అంటే మన మన వీడియోలు చూసి వాళ్ళు ప్రభావితం అయిపోయి ఒక ఒక పర్టికులర్ పార్టీకి వెయ్యాలా వెయ్యకూడదా అనేది వాళ్ళ మీద ఇన్ఫ్లుయెన్స్ పడదు. కాబట్టి ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి మనం చక్కగా బాహాటంగా చెప్పుకోవచ్చు ఎగ్జిట్ పోల్సా అవే ఇవే అని. పోతినేని రేణుక అనే ఒక సీనియర్ జర్నలిస్టు కథనం ప్రకారము ఏంటంటే వైసీపీకి ఇప్పుడు రాబోయే ఎన్నికల ఫలితాలు నూట నలభై రెండు, కూటమికి ముప్పై మూడు అని చెబుతుంది ఆవిడ. ఇది నేను చదివిన తర్వాత నేను చెప్తాను ఎలా జరగబోతుంది ఏంటి అనేది. ఎందుకంటే ఆవిడ ఏదో బేస్ ఇచ్చింది, బాగానే బేస్ చెప్పింది, ఆవిడ అవగాహన ప్రకారం ఆవిడ చెప్పింది, మనం అవగాహన ప్రకారం మనం మాట్లాడుకుందాం. శ్రీకాకుళం జిల్లా అన్నమాట ఎనిమిది మొత్తం, దానిలో వైసీపీకి ఏడు, కూటమికి ఒకటి. పార్వతీపురం మొత్తం నాలుగు వైసీపీకే వస్తాయి అన్నీను. విజయనగరం ఐదు మొత్తం, దానిలో నాలుగు వైసీపీకి ఒకటి కూటమికి. విశాఖపట్నం ఏడు, దానిలో ఆరు వైసీపీకి, మిగిలినవి కూటమి. తర్వాత అల్లూరి సీతారామరాజు మూడున్నాయి, మూడు అన్నీ కూడాను అల్లూరు అక్కడ అక్కడ వైసీపీయే గెలుస్తుంది. తర్వాత అనకాపల్లి ఎనిమిది, ఆరు, ఎనిమిదింట్లో ఆరు ఆరు గెలుస్తుంది వైసీపీ. కాకినాడ ఏడింట్లో ఐదు గెలుస్తుంది. తూర్పుగోదావరి ఏడింట్లో ఐదు గెలుస్తుంది. అంబేద్కర్ కోనసీమ ఏడింట్లో ఐదు గెలుస్తుంది. ఏలూరు ఏడులో ఆరు గెలుస్తుంది. పశ్చిమ గోదావరి ఏడులో ఐదు గెలుస్తుంది. ఎన్టీఆర్ ఏడులో ఐదు గెలుస్తుంది. కృష్ణా ఏడులో ఐదు, పల్నాడు ఏడులో ఆరు, గుంటూరు ఏడులో ఐదు, బాపట్ల ఆరులో ఐదు, శ్రీకా శ్రీ ప్రకాశం ఎనిమిదిలో ఏడు, పొట్టి శ్రీరాములు నెల్లూరు తొమ్మిదిలో ఏడు, కర్నూలు ఎనిమిదిలో ఏడు, నంద్యాల ఆరులో ఆరు, అనంతపురం ఎనిమిదిలో ఆరు, సత్యసాయి ఆరులో ఐదు, వై వైఎస్ఆర్ కడప ఏడులో ఏడు, అన్నమయ్య ఆరులో ఐదు, తిరుపతి ఆరులో ఐదు, తర్వాత చిత్తూరు ఏడులో ఆరు. మొత్తం ఇట్లాగూ ఆవిడ చెప్పిన లెక్క ప్రకారం నూట నలభై రెండు వస్తుంది అని చెప్తున్నది. కానీ నా లెక్క ప్రకారం ఏంటంటే నూట యాభై ఒకటి మొన్న వచ్చినాయి, కానీ ఇప్పుడు మాత్రం నూట యాభై కంటే ఎక్కువ. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగాను నూట డెబ్భై ఐదుకు నూట డెబ్భై అనేది కొంచెం ఎక్కువ అంబిషియస్ అనిపిస్తుందేమో కానీ నూట అరవై మాత్రం నూట అరవైకి అటు ఇటు వస్తుంది అనేది ఒకటి రెండు అటు ఇటు అయినా నూట అరవై అని అనుకుందాం మనం. నూట అరవై వస్తాయని నా నా ఉద్దేశం. ఎందుకు అంటే మనం రాజకీయ పరంగా మాట్లాడుకోవద్దు, ఒక మానవత్వం పరంగాను ఒక మనుషుల మెంటాలిటీ గురించి వాళ్ళు వాళ్ళ వాళ్ళ మనుషులు మాట్లాడే వాళ్ళ వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యే దాని గురించి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడో తెలియనప్పుడే నూట యాభై ఒక్క సీ సీట్లు ఏదో చూద్దాం ఎట్లా చేస్తాడో అని ఇచ్చారు. టెస్ట్ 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 లాగానే ఏదో స్క్రీన్ టెస్ట్ గనక హీరోయిన్లను పిలిచి స్క్రీన్ టెస్ట్ చేస్తారు కదా సినిమా వాళ్ళు, అట్లా అనమాట. ఇప్పుడు పాస్ అయిపోయాడు అతను. కాబట్టి ఏంటంటే నూట యాభై ఒకటి కాదు, why why not one seventy five కాకుండాను నూట అరవై దాకా వస్తాయి అప్రాక్సిమేట్గా అని అనుకుంటున్నాను నేనైతే మాత్రం. ఎందుకంటే డెలివరింగ్ the goods అంటారు. ఆయన అంత బాగా ఆయన చెప్పినవన్నీ వాగ్దానాలన్నీ నెరవేర్చేసేసాడు. కాబట్టి ఏంటంటే మెజారిటీ ఆఫ్ మొత్తం ఆల్మోస్ట్ నెరవేర్చినట్టే అని చెప్పుకుందాం మనం. కాబట్టి ఏంటంటే వైసీపీ నూట నలభై రెండు కాకుండా నూట నూట అరవైకి వస్తుందని అనుకున్నా అని అనుకున్నాం. ఎందుకంటే కూటమి చెప్పింది వల్ల ఎందుకు రాదు వాళ్ళకి అంటే ఆల్రెడీ వాళ్ళు చెప్పినవి కిందటిసారి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చెప్పింది వాళ్ళ మీద ఏమాత్రమైన రిలయబిలిటీ లేదు, నమ్మకం లేదు. నమ్మకం లేదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు మనుషులకి ఎప్పుడైనా సరే వాళ్ళకి వాళ్ళ వాళ్ళని వా వాళ్ళ మీద నమ్మకం తెచ్చుకునేలాగా చేయాలి. అంతేగాని వీడా ఈ నాయకుడా, వీడు దుర్మార్గుడు, వీడు చెప్పిన అబద్ధం, వీడు చెప్పిన పని చేయడు, వాడు అబద్ధాల కొరు, వీడు మంచివాడు, వాడు మంచివాడు, వీడు మంచివాడు అనుకుంటారు. లో మనుషులకి ఒక విధమైన ఒక ఇంప్రెషన్ రావాలి అంటే మన మన క్యా మన మన క్రెడిబిలిటీ ఏంటి అనేది వాళ్ళకి తెలియాలి, మన క్యారెక్టర్ అనేది ఏంటి అనేది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే అత వ్యక్తి, అతను నడుపు నడిపిస్తున్న వ్యక్తి, అతని ఇన్ఫ్లుయెన్స్ పార్టీ మీద పడే వ్యక్తి వ్యక్తి ద్వారా జరుగుతున్న ఈ ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి మాత్రము వెనక్కి వెళ్ళే అవకాశమే లేదు. నూట అరవైకి నూట అరవై మాత్రం వస్తాయని నేను ఖచ్చితంగా చెబుతాను నేను. ఇంకా కూటమికి మాత్రం ఎందుకు రాలేదంటే ఇదే వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి ఒక ఒక అకౌంటబిలిటీ లేదు, ఒక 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 రిలయబిలిటీ లేదు, వాళ్ళకి చెప్పిన మాట చేస్తారు అనే నమ్మకం లేదు. కాబట్టి ప్రజలు వాళ్ళ ఆ కూటమిని మాత్రం నమ్మరు. అందులో మోడీ గారు ఉన్నారు కదండి, అంటే మోదీ గారు చెప్పే చెప్పినవి చేయలేదు కదా, ఆయన కూడా యూటర్న్ తీసుకున్నారు కదా. కాబట్టి ఏంటంటే ఇది మాత్రము నూట అరవై మాత్రము తప్పకుండా వస్తాయి అనేది మాత్రం ఒకటి ఒకటి అర అటు ఇంకొక నూట అరవై కంటే నువ్వు ఎక్కువ కూడా రావచ్చని నా ఉద్దేశం అనమాట. సో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.